ఒక వ్యక్తి మీ జీవితంలో అడ్డపడుతున్నాడు అనేటువంటి భావన ఉంటుంది. ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. దూరమైనటువంటి వాళ్ళు దగ్గరవుతారు. భార్యాభర్తల యొక్క అన్యోన్యత అనేటువంటిది బాగా పెరుగుతుంది. అంతేకాకుండా ఇష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు, ప్రేమికులు. ఒకవేళ ఏ సంబంధమైనటువంటి దాంట్లోనో కాస్త మామూలుగా ఆత్మ అన్యోన్యతా భావముతో, ఆత్మాభిమానముతో నేనే చేయడం ఏమిటి, ఫోను నువ్వు చేయొచ్చు కదా అంటే నువ్వు చేయడం ఏమి, నువ్వు చేయొచ్చు కదా అనేటువంటి దాంతో భీష్మించుకున్నటువంటి వాళ్ళు కాస్త తగ్గి దగ్గర కావడానికి అనుకూలముగా ఉంటుంది. పోగొట్టుకున్నటువంటి ఉద్యోగము మళ్ళీ తిరిగి రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది కాక కొంతమందికి. ఎందుకు? గురువు యొక్క అనుగ్రహము బాగా ఉంది కాబట్టి. అందుకే అందుకే గురువు లగ్నములో ఉంటే లక్ష దోషాలను పోగొడతాడు అని శాస్త్రం. అలాంటి గురువు తొమ్మిదవ స్థానములో ఉండేటువంటి దాని వలన మీకు అద్భుతమైనటువంటి యోగాలు ఇవ్వబోతూ ఉన్నాడు అనేటువంటిది గ్రహించాలి. ఈ రాశి వాళ్లకు అన్నీ అనుకూలవంతముగానే ఉన్నాయి.